హలో అందరికీ నమస్కారం. ఈరోజు నాకైతే ఇదే పని సరిపోయిందండి. మన చెట్లకు ఉన్న పూలు కొయ్యడం, దేవుడి పూజ కోసం, ప్లస్ చెట్లకు ఉన్న పళ్ళు తెంపడం, జోంపళ్ళు పండ్లు తెంపడం, పూలు తెంపడం, ఆకుకూరలు తెంపడం, ఈరోజంతా ఇలాగే గడిచిపోయింది. ఈరోజే నేరేడు పళ్ళు తెంపాను, ఈరోజే మందార పూలు, శంకు పువ్వులు ఇవంటే కామన్గా తెంపుతూ ఉంటాను పూజ చేసుకోవడానికి. ఈరోజే జామ పళ్ళు కూడా తెంపాను, ఈరోజే ఆకుకూర కూడా తెంపాను, పొన్నగంట ఆకుకూర. ఇలా టైం అంతా తెలియకుండా ఏదో ఒక విధంగా అయితే అయిపోతుందండి. పొద్దుకుతూనే ఉంది, తెల్లారుతుంది, పొద్దుగుతుంది. నాకు తోటలోనే సరిపోతుంది పని అంతా. తోటలోకి వెళ్తే కథమండి, ఏం పని చేస్తున్నానో ఏమో తెలియట్లేదు. అన్ని రకాల పూలు, ఆకుకూరలు అవి ఇవి చూడడం, తెంపడం, వాటికి నీళ్ళు పెట్టడం, గడ్డి మొక్కలు పీకడం, ఇలా ఏదో ఒక పని ఖచ్చితంగా ఉంటూనే ఉందండి. ఎందుకో ఏమో అంటే ఏం చెప్పగలం మనం. ఖచ్చితంగా ఏ పని అయితే ఇంటి పని, వంట పని, తోట పని, అన్ని పనులు మనం చేసుకోవాల్సిందే. ఇంకా అలా చేయడం వల్ల నాకైతే తెలియకుండానే టైం అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా తోటలోని పూలు, పళ్ళు, ఆకుకూరలు మీకు నచ్చాయా ఫ్రెండ్స్? Bye friends.